అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నో చేశాను కానీ వివాహం మాత్రం కావటం లేదు అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మహాస్వామి వారు చాలా చక్కటి పరిష్కారం చెప్పారు. ప్రతి బుధవారం నాడు కూడా శ్రీ గణపతి ఆలయానికి వెళ్ళి పాలతో అభిషేకం చేయాలి. అది కూడా ఎలా అంటే ముందు పాలతో అభిషేకం చేసి నీటితో అభిషేకం చేయాలి. మళ్ళీ పాలతో అభిషేకం చేసి నీటితో అభిషేకం చేయాలి. మళ్ళీ పాలతో అభిషేకం చేసి నీటితో అభిషేకం చేయాలి. అలా మూడు సార్లు, అంటే ఒకే రోజు మూడు సార్లు అభిషేకం చేయాలి. ఇలా ప్రతి బుధవారం కూడా చేస్తూ ఉండాలన్నమాట. అలా చేశాక, అభిషేకం చేశాక మాత్రం ఎవరితో మాట్లాడకూడదు అభిషేకం జరుగుతున్నంతసేపు. అభిషేకం జరుగుతున్నంతసేపే కాదు, పాలను దేవాలయానికి తీసుకువెళ్ళేటప్పుడు మాట్లాడకూడదు. తిరిగి అభిషేకం అయ్యాక ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఎవరితోటి మాట్లాడకూడదు. అంతేకాదు, ప్రతిరోజు కూడా శ్రీ పార్వతీమాత యొక్క సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. పార్వతీదేవి యొక్క సహస్రనామం నేను నాకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా పార్వతీదేవి యొక్క సహస్రనామ స్తోత్రం దొరుకుతుంది. అలాగే గణపతికి ఆ అభిషేకం చేశాక కాస్త గరికెను కూడా సమర్పించి గణపతి యొక్క వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్న మంత్ర శ్లోకాన్ని కూడా అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా మీరు పఠిస్తూనే ఉండాలి. అది మహాస్వామివారి చెప్పినటువంటి పరిష్కారం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.